హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? నేనైతే పిచ్చ హ్యాపీగా ఉన్నానండి. ఈ హ్యాపీ మూమెంట్లో మంచిగా నోరు తీపి చేసుకుందామని ఒక స్వీట్ అయితే తయారు చేయబోతున్నాను. అదేంటంటే, ఈ కొబ్బరి చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ స్వీట్ ఏంటనేది. అదేనండి kobbari mithayi. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ టైంలో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ మిఠాయి అయితే చాలా బాగా వచ్చింది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక దీనిలో కావలసినటువంటి ఐటమ్స్ కొబ్బరి, పంచదార, అలాగే తగినంత ఆయిల్, తగినంత నీరు అయితే ఉండాలి. దాంతోపాటు టేస్ట్ కోసం యాలకుల పౌడర్ అయితే ఉండాలి. ముందుగా నేనైతే మూడు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఆ కొబ్బరికాయల నుండి కొబ్బరిని తీసి ఈ విధంగా సన్నంగా తరుక్కోవాలి. ఈ విధంగా ఎందుకంటే లాస్ట్లో మీకు ఆ మిఠాయి చూసినప్పుడు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే తినడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కట్ అయ్యాయో. వీటిని నీట్గా కడుక్కోవాలి. మంచినీళ్ళు వేసుకొని నీట్గా కడుక్కుంటే చాలా బాగుంటుంది. లోన ఎటువంటి చెత్త లేకుండా నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఈ మూడు టెంకాయలకి కేజీన్నర షుగర్ అయితే తీసుకున్నాను. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో పావు లీటర్ వాటర్ పోసి ఈ షుగర్ని అయితే అందులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా షుగర్ని అయితే మొత్తం అందులో వేసేయాలి. వేసాక కాసేపు ఉంటే ఆ షుగర్ మొత్తం నీటిలో కరిగిపోతుంది. కిందన మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకోవాలి. చూడండి ఏ విధంగా కరుగుతుందో. నీటిలో ఆటోమేటిక్గా ఇది పూర్తిగా కరిగేంత వరకు వెయిట్ చేయాలి. అడుగు మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా అది కరిగిపోతుంది. బాగా పూర్తిగా కరిగిపోవాలి. చూడండి ఏ విధంగా కరిగిపోయిందో. ఈ విధంగా కరిగిపోయాక మొత్తం షుగర్ మొత్తం ఈ విధంగా నీట్గా కరిగిపోతుంది. తర్వాత మనం కడిగి ఉంచుకున్నటువంటి కొబ్బరి ముక్కలను అందులో వేసుకోవాలి. ఆ పాకం అనేది రాకముందే ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి ముక్కల్లో కూడా నీటి శాతం ఉంటుంది కదా. సో ఆ నీటి శాతం అనేది పూర్తిగా ఎవాపరేట్ అయిపోతేనే మనకు కొబ్బరి మిఠాయి అనేది చాలా బాగా వస్తుంది. సో ఆ నీటి శాతం అనేది ఎవాపరేట్ అయిపోవాలంటే ముందుగానే ఆ కొబ్బరి ముక్కలను అయితే అందులో వేసుకొని చాలాసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత బాగా కలిగి తిప్పాలి. కలిగి తిప్పాక బాగా మరగనివ్వాలి. అందులో ఉండే నీటి శాతం అనేది మొత్తంగా పోతుంది. చూసారా ఏ విధంగా పొంగుతుందో. కాసేపు ఇలా మరగనిచ్చాక మొత్తం నీటి శాతం అనేది తగ్గుతుంది. తర్వాత చల్లని నీటిలో కొంత అది వేసుకొని పాకం అనేది బాగా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చల్లని నీటిలో వేస్తే ఈ విధంగా ముద్దగా రావాలి. వస్తే మన మిఠాయి అనేది రెడీ అయిపోయినట్లే. చూసారా, అయిపోయినట్లే. ఇంకా ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే టేస్ట్ కోసం మనం ఇలాచీ పౌడర్ అనుకున్నాం కదా, అది కొంచెం వేసుకోవాలి. వేసుకుంటే ఇక టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నేనైతే త్రీ ప్లేట్స్ తీసుకున్నాను. ఆ ప్లేట్స్లో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా సరదాలి. ఎందుకంటే అందులో వేస్తాం కదా, అచ్చు అనేది నీట్గా వస్తుంది, లేకపోతే దానికంటే విరిగిపోతుంది. సో ప్లేట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా సర్దుకోవాలి. నీట్గా సర్దుకున్నాక ఏదైతే మనం కొబ్బరి షుగర్ యొక్క మిఠాయి ఉందో దాన్ని అందులో కొంచెం కొంచెం పోస్తూ చల్లార్చుకోవాలి. చూడండి, జాగ్రత్తగా పోస్తుండాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. పాకం కనుక ఒంటి మీద పడితే పొక్కుపోతుంది. సో జాగ్రత్తగా అందులో వేస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక బాగా సర్దుకోవాలి. ముక్కలన్నీ అన్నిటికీ పాకం మొత్తం సర్దేలా బాగా సర్దుకున్నాం అనుకోండి, అచ్చు అయితే బాగా వస్తుంది. ఆ కొబ్బరి మిఠాయి అనేది బాగా వస్తుంది. తమ్మనేలో చూపించినట్లు చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా సర్దుకోవాలి. ఈ విధంగా సర్దుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవైతే చల్లగా అయిపోతాయి. సో తర్వాత మనకి కొబ్బరి మిఠాయి అనేది చాలా బాగా వస్తుంది. చూస్తారు కదా, ఈ విధంగా ప్లేట్ మొత్తం నీట్గా సర్దుకోవాలి. చూడండి, ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా అయిపోతాయి. చూడండి ఎంత బాగా చల్లారాయో. సింపుల్గా వచ్చేస్తాయి అచ్చులు ఈ విధంగా తిరగేస్తే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూసారా? సింపుల్ కదా, చాలా తక్కువ టైంలో సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
టేస్ట్ అయితే మామూలుగా లేవు, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే ఏముంది, స్వీట్గా ఉంటాయి కదా అనుకుంటున్నారేమో. కొబ్బరి, ఎలాచీ పౌడర్ ఇవన్నీ వేసాం కనుక చాలా బాగా వచ్చాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్. సో వాటిని కూడా ఒకసారి చూసి నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ చాలామంది నేర్చుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకి మన వీడియోస్ని సజెస్ట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.